శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీగురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం. శ్రీ భాగవత కథాసుధలు ముప్పై నాలుగవ భాగానికి స్వాగతం, సుస్వాగతం. తన మన్ నగరానికి బయలుదేరాడు. బయలుదేరుతూ ధ్రువుడు మనస్సులో ఎంతో చింతించాడు. మోక్షాన్నిచ్చే శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమైతే ఐహికమైనటువంటి వరాలను పొందాను, ఎంత మూర్ఖత్వం, ఎలా మోసపోయాను, నారదుడు చెప్పిన విషయాలన్నీ మర్చిపోయాను అని చెప్తూ ఒక మహారాజు దగ్గరికి దానానికి వెళ్ళేట్టు ఒకడు వెడితే ధాన్యం గింజలు దానం చేయమని అడిగట్ట. అలా ఉంది నా పరిస్థితి అని చింతిస్తూ తన పురానికి బయలుదేరాడు. ధ్రువుడు తపస్సు పూర్తి చేసుకుని నగరానికి వస్తున్నాడనే విషయం గూఢచారి ద్వారా తెలిసింది ఉత్తానపాదుడికి. ఆ తండ్రి అయిన ఉత్తానపాదుడు మొదట సంకోచించాడు, ఇది నిజమా కాదా అని. కానీ తర్వాత నారదుడు చెప్పిన విషయం గుర్తుకొచ్చింది. త్వరలోనే శ్రీ మహావిష్ణువు అనుగ్రహం పొంది ఎంతో కీర్తిని గడించి ఎన్నో మంచి వరాలను పొంది ధ్రువుడు నీ దగ్గరికి వస్తాడు అని చెప్పాడు. ఆ మాటలు గుర్తుకు తెచ్చుకుని వెంటనే అన్ని ఏర్పాట్లు చేశాను. ఓ బంగారుపు రథాన్ని తయారు చేశారు, పల్లకీని తయారు చేశారు. మంచి రథాన్ని ఎక్కాడు ఉత్తానపాదుడు. తన భార్యలు కూడా పల్లకీలు ఎక్కారు. ఉత్తముడు రెండో కొడుకు కూడా ఉచితమైన పల్లకి ఎక్కి బ్రాహ్మలు, తర్వాత గురువులు, ఋషులు, పురజనులు అందరూ వెంటరాగా ఆయన నగర పొలిమేర్లకు వెళ్ళారు. వెళ్ళేటప్పటికీ ఆ వనాల్లోంచి ధ్రువుడు రావడం చూశాడు. చూసి పుల ఆనంద భాష్పాలు పొర్లిపోతుంటే తన రథంలోంచి దిగిపోయి గబగబా పరిగెట్టుకెళ్ళి ధ్రువుణ్ణి కౌగిలించుకున్నాడు. కౌగిలించుకుని ముద్దాడాడు. ఆ ధ్రువుడు కూడా ఇదివరకు జరిగిన విషయాలేమీ గుర్తులో పెట్టుకోకుండా తండ్రి పాదాలకి పదే పదే నమస్కరించాడు. తరువాత తల్లులిద్దరికీ నమస్కరించాడు. మరల ప్రత్యేకంగా సురుచికి కూడా నమస్కరించాడు. సురుచి కూడా గతాన్ని తలుచుకోకుండా ఆయన్ని ఆశీర్వదించింది ధ్రువుణ్ణి. ఈ విధంగా నగరంలోకి తీసుకెళ్లారు. సకల మేళతాళాలతోటి, వేదఘోషలతోటి, పురజనుల యొక్క సందోహం మధ్యలో ధ్రువుణ్ణి మంచి రథం మీద ఎక్కించి తీసుకెళ్లారు. తీసుకెళ్ళి ఆ విధంగా ఆయన అంతఃపుర ప్రవేశం చేసి తన తపస్సు, శ్రీ మహావిష్ణువు యొక్క కరుణా కటాక్షములను గురించి అంతా వివరంగా చెప్తే వారంతా ఎంతో మురిసిపోయారు. సునీతిని పురజనులంతా ఎంతో మెచ్చుకున్నారు. నీవు ఎంతో కష్టపడ్డావమ్మా, నీ కొడుకు ఎక్కడికో ఏనాడో వెళ్ళి ఇంతవరకు కనపడని నీ కుమారుణ్ణి ఈ దివినాన పుణ్యం కొద్దీ తిరిగి పొందావు. గొప్ప మహిమతో ఈ భూభాగాన్నంతా పరిపాలిస్తాడు నీ కొడుకు అని ఈ సునీతిని, అంటే ధ్రువుడి తల్లిని పురజనులంతా చాలా అభినందించారు, ప్రశంసించారు. ఈ విధంగా జరిగాక కొంతకాలానికి తత్వజ్ఞానం పొందిన ఉత్తానపాదుడు అడవులకు వెళ్ళిపోయి తపస్సు చేసుకుంటూ మోక్ష మార్గాన్ని పొందాడు. ధ్రువుడు రాజ్యాన్ని పరిపాలిస్తూ ఆ అమరేంద్రుల్లా ఉన్నట్ట. ఆ రాజ్యాన్ని పరిపాలిస్తున్న సమయంలో శింశుమార ప్రజాపతి కూతురు భ్రమిని వివాహమాడాడు. ఆమె వల్ల కల్పుడు, వత్సరుడు అనే ఇద్దరు పుత్రులు కలిగారు. ఇంకా వాయుపుత్రిక అయిన ఇలా అనే ఆమెను పెళ్లి చేసుకుని ఉత్కలుడనే పేరు గల కొడుకుని, మిక్కిలి సొగసు గల కన్యను కూడా పొందాడు. ఈ లోపల అవివాహితుడిగా ఉన్నటువంటి తన తమ్ముడు ఉత్తానపాదుడు వేటకని వెళ్ళాడు. వెళ్ళి హిమాలయ పర్వత ప్రాంతంలో ఒక యక్షుని ద్వారా హతుడయ్యాడన్న వార్త విని ముందర ఆయన తల్లి ఆ ఉత్తముడు హతుడయ్యాడని తెలిసిన వెంటనే తల్లి సురుచి అడవిలోకి వెళ్ళిపోయింది. అక్కడ దావానంలో దగ్ధమైపోయింది. ధ్రువుడికి చాలా కోపం వచ్చి కుబేరానుచరులైన గుహ్యకులతో యుద్ధం చేయడానికి వెళ్ళాడు. చాలా ఘోరమైనటువంటి యుద్ధం జరిగింది. ధ్రువుడు వేసే దివ్యాస్త్రాలు ఇవన్నిటికీ తట్టుకోలేక యక్షులు చెల్లా చెదురైపోయారు. చాలామంది హతులైపోయారు. కానీ కొంత సమయానికి వారు మాయాయుద్ధం చేయడం ప్రారంభించారు. కనపడట్లేదు.
కానీ ఆహాకారాలు వినపడుతున్నాయి. గాలి ధూళి అంతా వచ్చేస్తోంది. అనుచితమైనటువంటి పదార్థాలు కూడా ధ్రువుడి యొక్క సైన్యం మీద వేసేస్తున్నారు. ఇది తెలుసుకున్న ధ్రువుడు ఏం చేయాలో తెలియక ఆలోచిస్తుంటే మునులందరూ వచ్చి ఆశీర్వదిస్తారు. నువ్వు విజయుడివై ఉంటావు, దీర్ఘాయుష్మంతుడివై జీవిస్తావు అని చెప్పి ఆశీర్వదిస్తే ఆ ఆశీర్వాదంతో నారాయణాస్త్రాన్ని ప్రయోగిస్తాడు. నారాయణాస్త్రం ఎంతోమందిని చంపేస్తూ ఉంటుంది. ఆ సమయంలో ధ్రువుడి యొక్క తాతగారు స్వయంభూమును ఋషుల్ని వెంటబెట్టుకుని అక్కడికి వచ్చాడు. వచ్చి ఋషి ధ్రువుడికి బోధ చేస్తున్నాడు. ఎందుకంటే నీవు ఎంతో భక్తితోటి శ్రీ మహావిష్ణువుని నీవు ప్రసన్నుడు చేసుకుని ఎన్నో వరాలు పొందావు చిన్నప్పుడే, ఐదేళ్ల వయసులోనే. అటువంటి మహాత్ముడివి ఏ తప్పు చేయని గుహ్యకుల్ని ఎందుకు రోషంతో వధిస్తావు? ఇంత కోపం ఎందుకు నీకు? నీ సోదరునిపై నీకు ప్రేమ ఉండవచ్చు, కానీ సోదరుడు చనిపోయి చనిపోయాడనే బాధ కూడా ఉండవచ్చు. కానీ నీవు చేసింది తప్పు, ఇంకా నీ ప్రయత్నం మానని తాతగారు చెప్తున్నారు. ఓ ధ్రువకుమార, మను కులంలో పుట్టిన అనఘుడవు నీవు, నీకు ఇది తగని పని. ఒకరి కోసం అనేకుల్ని సంహరించావు, ఇలాంటి పని చేయకు, విరమించు అని హితవు చెప్తూ వేదాంతం కూడా చెప్పారు. దేహం మీద అభిమానంతో పశువు వలె ప్రాణహింస చేయడం శ్రీహరి భక్తులకి తగదు. నీవు సర్వప్రాణులను నీవలే భావించి సర్వప్రాణి స్వరూపుడైన శ్రీహరిని సేవించి ఆయన స్థానాన్ని పొందిన మహాత్ముడు. ఆయన మనస్సును గెలుచుకున్నావు. హరిభక్తులందరినీ మెప్పించిన భాగవతోత్తముడు. నీ నడవడికి ఎంతో మంచిది. అలాంటి నీవు ఈ పాపకార్యాన్ని ఎందుకు ఒడగట్టావు? మృత్యుస్వరూపుడు పరుడు సమవర్తి అయిన భగవంతుడికి తనవారు పరవారు అని భేదం ఉండదు. కర్మలకు లోబడి జీవులు స్వతంత్రత లేనివారై ధూళిక ధూళికణాలు గాలిని అనుసరించి వెళ్ళినట్టుగా భగవంతుణ్ణి అనుసరిస్తారు. ఆయుర్దాయాలు సమకూర్చడం, నాశనం చేయడం లేకుండా స్వస్థుడైన భగవానుడు ప్రాణుల ఆయుష్యులను హానివృద్ధుల్ని సమకూరుస్తాడు. ఆ సర్వేశ్వరుడే కర్మసాక్షి. ఆ కర్మసాక్షిని కొందరు ఏమంటారంటే, కొందరు స్వభావమందురు, కొందరు కర్మం బటండ్రు, కొందరు కాలం బందురు, కొందరు దైవం బందురు, కొందరొరిగి గామమండ్రు కొందరొగిన్ గామమంద్రు మహాత్మా, కామమందురు మహాత్మా. అంటే కొందరు స్వభావమందురు, కొందరు కర్మంబటండ్రు, కొందరు కాలంబందురు, కొందరు దైవమందురు, కొందరు కొందరొగి కామమందురు మహాత్మా. కర్మసాక్షి అయిన సర్వేశ్వరుని స్వభావం చెప్తున్నారు ఇక్కడ. కొందరు కర్మ అంటారు, కొందరు కాలం అంటారు, కొందరు దైవం అంటారు, మరి కొందరు కామం అంటారు. నిర్గుణుడు, అప్రమేయుడు, అనేక శక్తులకు హేతుభూతుడైన భగవానుడు చేసే పనులను బ్రహ్మ రుద్రాదులు సైతం అర్థం చేసుకోలేరు. ఇంకా భగవంతుని తత్వాన్ని ఎవరు తెలుసుకోగలరు? కాబట్టి ఓ ధ్రువకుమార, పుట్టుకకు చావుకు దైవమే కారణం. అందుచేత ఈ కుబేరుని భటులు నీ తమ్ముని చంపారని కోపించవద్దు. భూతాత్మకుడు, భూతేశుడు, భూతభావనుడు, సర్వేశ్వరుడు, పరాత్పరుడైన భగవానుడు తన మాయచేత ఈ సృష్టి స్థితి లయాలను చేస్తూ ఉంటాడు. అహంకార రాహిత్యం వల్ల గుణకర్మలకు అంటరాని వాడై ఉంటాడు. నీవు ఈ ప్రజాపతులు భగవదాజ్ఞను పాటిస్తారు కాబట్టి దుష్టులకు మృత్యుస్వరూపుడు, శిష్టులకు అమృతస్వరూపుడు, సర్వాత్మకుడు, జగత్పరాయణుడైన భగవంతుణ్ణి శరణు పొందు. నీవు ఐదేండ్ల వయసులోనే నీ పినతల్లి పలికిన మాటలకు మనస్సు విరిగి తల్లిని వదిలి అడవులకు వెళ్ళి తపస్సు చేశావు. అటువంటి వాడివి ఈ విషయమైన ఇటువంటి విషయాలను చెయ్యవద్దు అని ఎంతో ప్రేమతోటి స్వయంభూమనువు చెప్పి, నువ్వు కుబేరుణ్ణి ధ్యానించు, కుబేరుణ్ణి ప్రసన్నం చేసుకో, నమస్కారాలతో స్తోత్రాలతో ప్రసన్నం చేసుకో. ఎందుకంటే శివునికి మిత్రుడైన ఆ శివునికి మిత్రుణ్ణి నీవు కోపం రాకుండా చూసుకుని ఆయనకి ఆయన్ని ప్రసన్న ఆయన ఆయన్ని బాగా స్తోత్రం చేసి ఆయన మెప్పు పొందు, ఆయన దగ్గర నుంచి వరాలు పొందు అని చెప్పి ఆయన వెళ్ళిపోయారు మనువు. అప్పుడు కుబేరుడు వచ్చాడు. కుబేరుడు వస్తే ధ్రువుడు నమస్కారం పెడుతూ నిలబడ్డ ధ్రువుని చూసి చాలా ముచ్చటి పడ్డాడు కుబేరుడు. ఓ రాజకుమారా, ప్రబల విరోధాన్ని విడిపెట్ విడిచిపెట్టడం చాలా కష్టం. అయినా మీ తాతగారి మా ఉపదేశంతో నీవు దాన్ని విడిచిపెట్టావు. నేను నీ యందు అనుగ్రహపరుణ్ణయ్యాను. జీవుల పుట్టుకకు నాశనకి నాశనానికి కాలమే కర్తగాని మరెవ్వరూ కాదు. నీ తమ్ముణ్ణి చంపింది యక్షులు కారు, వారిని చంపింది నీవు కావు. ఈ దేహాభిమానం ఉంది చూసావు, దీనివలన నేను నీవు అనే దేహబుద్ధి పురుషునికి అజ్ఞానాన్ని కలుగు అజ్ఞానం వలన కలుగుతుంది. దానివల్ల బంధం దుఃఖం మొదలై అలాంటివి సంభవిస్తాయి. అధోక్షజుడు, సర్వభూత స్వరూపుడు, సంసార బంధ విమోచకుడైన భగవంతుని సేవించు. ఆయన పద పాదపద్మాలు భజింపదగినవి. త్రిగుణాత్మక మాయ ఆయన త్రిగుణాత్మ మాయకు అతీతుడు, నీకు మేలు జరుగుతుంది, నీ మనస్సులో ఉన్న కోరికలు కోరుకో అని చెప్తే అప్పుడు ధ్రువుడు అంటాడు, ఏ హరి స్మరణం వలన దురంతము దుస్తరమైన అజ్ఞానాన్ని అవలీలగా తరంపగల తరింపగలుగుతామో ఆ శ్రీహరి స్మరణము నా మనస్సులో స్థిరంగా ఉండేటట్లు వరం కోరతాడు. అలాగే జరుగుతుందని కుబేరుడు చెప్పి అంతర్ధానం చెందాడు. ఆ తరువాత సుశీల సంపన్నుడు, పరబ్రహ్మపై నిష్ఠ గలవాడు, ధర్మమనే వంతెను రక్షించేవాడు, దీనుల్ని కాపాడేవాడు అయిన ధ్రువుడు ప్రజలను తండ్రిగా భావిస్తూ అరవై వేల సంవత్సరాలు రాజ్యం చేశాడు. అనేక యజ్ఞాలు చేశాడు. ధర్మార్థ కామాలు సాధించుకున్నాడు. కుమారునికి రాజ్యం పట్టం చే రాజ్య రాజ్యాభిషేకం చేశాడు. ఇంద్రియ లౌల్యానికి దూరమయ్యాడు. అజ్ఞానంతో నిర్మితమైన కలలో చూసిన గంధర్వుల పట్టణంతో పోల్చదగిన శరీరాధికమగు భౌతిక లోకం భగవంతుని మాయచే సృష్టించబడిందని భావించాడు. ఈ విధంగా ఆయన పురం దాటి వెళ్ళిపోయాడు. పుణ్యక్షేత్రాలు తీర్థయాత్రలు చేశాడు. బదరికాశ్రమాన్ని ధరించాడు. దర్శించి విశాల నది పుణ్యతీర్థాల్లో స్నానం చేసి ఇంద్రియాలు శుద్ధి చేసుకుని పద్మాసన పద్మాసనాసీనుడయ్యాడు. ప్రాణాయామంతో వాయుగతులను నిలిపి పరిపూర్ణుడయ్యాడు. హరి యొక్క రూప వైభవాన్ని ధ్యానం చేస్తున్నాడు. భక్తి నిశ్చలం కాక ఆనంద భాష్పాలు ప్రవహించాయి. శరీరం పులకితమైపోయింది. ఈ విధంగా క్లేశాలు తొలగిపోయాయి. లింగ శరీరం అంతరించి ఉన్న ధ్రువుడు తన్ను తాను మరిచిపోయిన స్థితిలో ఉన్నాడు. అప్పుడు ఇద్దరు విష్ణుభటులు వచ్చారు విమానంలో. వచ్చి విష్ణుకింకరులని వాళ్ళని గ్రహించి ధ్రువుడు లేచి నిలబడ్డాడు. భగవంతుని వివిధ నామాలను స్మరిస్తూ సాష్టాంగ దండ ప్రణా ప్రణామాలు ఆచరించాడు. అప్పుడు ఆ విష్ణుకింకరులిద్దరూ ప్రీతితో ఇలా అన్నారు, ఓ మహారాజా, నీకు శుభమవుగాక. మా మాటలు శ్రద్ధగా విను. ఐదేండ్ల వయసులోనే నీవు తెలివితేటలతో బుద్ధిబలంతో ఘోర తపస్సు చేసి తేజోమూర్తి ధర్మాత్ముడైన విష్ణుమూర్తిని సంతృప్తిపరిచావు. అట్టి సమస్త లోకనాథుడైన శ్రీ విష్ణుమూర్తి మా ఇద్దరినీ పంపాడు. నిన్ను విష్ణులోకానికి తీసుకుపోవడానికి వచ్చాం. భగవత్ సాన్నిధ్యం నీకు లభించగలదు అని చెప్పారు. వెంటనే ఆయన విమానానికి ప్రదక్షిణం చేసి ఆ విమానారూఢుడై వెడుతున్నాడు. వెడుతుంటే తల్లి గుర్తొచ్చింది. ఆ సమయంలో ఆ చూశాడు, వేరే విమానంలో సునీతి కూడా వెళ్ళిపోతోంది. దేవతలపై ఆమె కూడా స్వర్గలోకాన్ని వైకుంఠానికి వెళ్ళిపోతుంది వేరే విమానంలో. ఇవన్నీ చూసుకుని ఇలా పోయి పోయి గ్రహమండలాన్ని దాటాడు, ముల్లోకాలు దాటాడు, సప్తర్షి మండలాన్ని దాటి దానికి వై పైవైపుగా ప్రయాణించి సంతోషంతో హరిపదం చేరుకున్నాడు. ఆ విష్ణులోకం ముల్లోకాలని ప్రకాశింపచేసే లోకం. దయాగుణం లేని వారికి చేరరానిది. శాంతమూర్తులు జీవుల యందు సమదృష్టి కలవారు మాత్రమే అక్కడికి చేరగలరు. ముల్లోకాలకి ఆ ధ్రువు ధ్రువుడు చూడామణి అయ్యాడు. అట్టి ధ్రువుని మహిమను చూసి నారద మహర్షి ఎంతో సంతోషంతో ప్రచేతసునులనే దేవర్షుల యజ్ఞశాలలో వీణ వాయిస్తూ ఆ ధ్రువ చరిత్రని గానం చేసేవాడు. ఆ విధంగా ధ్రువుడు గొప్ప చరిత్ర కలవాడు అని మైత్రేయ మహర్షి పుణ్యాత్ముడైన విదురునితో చెప్పాడు. ఈ ధ్రువ చరిత్రను సజ్జనులు సమ్మతించేది ఇది, ధన్యతను గూర్చి స్వర్గాన్ని ప్రసాదించేది, యశస్సును ఆయుష్ను పుణ్యాన్ని శుభాలను కలిగించి పాపాలను తొలగించి దేవతా విభూతిని ప్రశంసా పాత్రతను ధ్రువపదానుగ్రహాన్ని కలిగించేది. అట్టి ఉపాఖ్యానాన్ని నీకు చెప్పాను అని మైత్రేయుడు విదురుతో చెప్తున్నారు. ఆ విష్ణుని పాదపద్మాలను ఆశ్రయించి సూర్యోదయ సూర్యాస్తమయ సమయాల్లో, అమావాస్య పూర్ణిమి కాలాలలో మరియు ద్వాదశి రోజు ఆదివారం నాడు శ్రవణ నక్షత్రంలోను శూన్యతిథిలోను సంక్రమణ దినాల్లో వ్యతీపాత యోగంలోనూ భక్తితో వినే సజ్జనులకు దుఃఖం తొలగిపోతుంది, భగవద్భక్తి శీల సంపద కలుగుతుంది. తేజస్సు కోరుకునే వారికి తేజస్సు, మనస్సును కోరుకునే వారికి మనస్సును, కోరికలు లేని వానికి తత్వజ్ఞానం లభిస్తుంది. దీన్ని వినిపించేవారికి దైవానుగ్రహం లభిస్తుంది. ఇట్టి కథను నీకు చెప్పానని మైత్రేయుడు విదురునికి చెప్పాడు. అదేవిధంగా శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకు చెప్పాడు. సూతుడు శౌనకాది మహర్షులకు వినిపించాడు. ఈ దివ్యమైనటువంటి ధ్రువ చరిత్రను మనం కూడా చెప్పుకున్నాం. ధ్రువుడు అందరికీ ఆదర్శప్రాయుడు. యువకులు ధ్రువుని దగ్గర నుంచి నేర్చుకోవాల్సింది చాలా ఉన్నాయి. ఆ ధ్రువుడు చేసిన ఉన్న పట్టుదల, ప్రయత్నము, దృష్టి, ఆయనకి ఉన్న ధైర్యము, పట్టుదల, సాధించడం, అనితర సాధ్యమైన విషయాలు సాధించడం, ఇటువంటి విషయాల్ని ఈ కాలంలో కూడా యువకులు అలవర్చుకుంటే విజయవంతులవుతారు, ఆనందవంతులవుతారు, తమ జీవితాల్ని ధన్యం చేసుకుంటారని ఒక నీతిని మనము ధ్రువ చరిత్రలో తెలుసుకున్నాం. మరికొన్ని కథలతోటి వచ్చే భాగాల్లో కలుసుకుందాం. సర్వం కృష్ణార్పణమస్తు. స్వస్తి.